Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో మటన్ లంగ్స్ Fry చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. ఇది వైట్ రైస్లోకి, చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వైట్ రైస్లో కూడా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈసారి మా సండే స్పెషల్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు, ప్రిపరేషన్ మొత్తం వివరంగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్రిపరేషన్ చూద్దాం. మటన్ లంగ్స్ మా భాషలో ఫేప్సా అంటాము, కానీ తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. పొట్టేలు ఊపిరితిత్తులు అంటారో ఏమో, నాకైతే కరెక్ట్గా తెలీదు. మటన్ లంగ్స్ అంటున్నాను నేను, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇవి కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా 1 స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను, టేబుల్ స్పూను. అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకున్నాను కదా. ఇందులో వాటర్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే చాలా వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుందాం. మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత వాటర్ ఉందో, కొద్ది కూడా వాటర్ ఏం వేయలేదు నేను. చూడండి ఎంత వచ్చిందో వాటర్. ఇది మొత్తం బాగా ఇంకిపోవాలి, అప్పుడు ఫ్రై చేసుకుందాం. అప్పుడు దాకా ఇవి కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద వాటర్ ఏం లేవు. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇది చక్కగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది బాగా. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్నాను కదా, ఇది వేసుకొని ఫ్రై చేసుకుందాం.
చూడండి, వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొత్తిమీర చల్లుకుందాం. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. చూసారు కదా ఎలా ఉందో, స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగుంది కదా. Lungs fry, mutton lungs fry friends, బాగుంది కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.